ఏదైతే మెప్మాలో అది ఏదో కరప్షన్ జరిగిందనో లేకపోతే అకౌంట్ దొంగ ఫేక్ అకౌంట్స్ పెట్టారని చెప్పేసి దాని మీద వచ్చిన సమాచారం ప్రకారం దాన్ని నిన్న ప్రభుత్వం నిష్టి తీసుకెళ్ళాం అన్ని పేపర్లో కూడా వచ్చింది ఆ పేపర్లో వచ్చింది దాని ప్రకారంగా మనం కూడా చూసి పాత గవర్నమెంట్లో జరిగింది ఇప్పుడు మళ్ళా పదహారు నెలల్లో ఏదైనా జరిగిందా అనేది కూడా దాని మీద ఒక కమిటీ ఎంక్వైరీ ఇవ్వమన్నాం నిన్న నారాయణ గారికి కూడా చెప్పాను నేను మినిస్టర్ గారికి మెప్మాలో ఆ ప్రాబ్లం ఉండకూడదు ఎందుకంటే ఈ ప్రభుత్వం మహిళలు ప్రత్యేకించి మహిళలంతా కూడా వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడాలి కుటుంబాలు సంతోషంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వాళ్ళ గ్రూపులు పెడితే దాన్ని ఫేక్ గ్రూపులు పెట్టేసి దాన్ని కూడా డైవర్ట్ చేసే పరిస్థితులు వస్తే దాని మీద కఠిన చర్య తీసుకుంటాం దాంట్లో ఎవరున్నా సరే అధికారులు ఉన్నా బయట వాళ్ళు ఈ గ్రూపులు ఆర్పీలు కానీ ఎవరన్నా ఉన్నా వాళ్ళ మీద కఠినంగా తీసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నాం తొందరలోనే ఆ కమిటీ కూడా వస్తుంది వచ్చిన తర్వాత దాన్ని బ్యాంకుల్లో గ్రూపులు ఎవరెవరు ఉన్నారు ఏంటనేది కూడా పోయిన ఐదు సంవత్సరాలది ఇప్పుడు అది మొత్తం ఆరున్నర సంవత్సరాల వరకు రికార్డు కూడా చెక్ చేసి దాని అన్ని కూడా డేటా కూడా తొందరలోనే మొత్తం తీస్తాం కార్పొరేటర్లు ఉన్నాయి ఎమ్మెల్యేలు ఉన్నాయి లేకపోతే ఎంపీలు ఉన్నాయి ఎవడైనా ఉన్నాయి అది మహిళల కోసం వాళ్ళు జీవనం జరపడానికి కోసం వాళ్ళకి బ్యాంకులు లోన్లు ఇప్పించారు అంతేగాని ఎవరు పడితే వాళ్ళు కార్పొరేటర్లో లేకపోతే ఇంకోటిలో తీసుకోవటానికి కాదు ఎవరు అవినీతి చేసినా కూడా దాన్ని వదిలేదు లేదు ఖచ్చితంగా దాని మీద మాత్రం సీరియస్గా రేపు కమిటీ కూడా వేస్తారు కమిటీ వచ్చిన తర్వాత దాన్ని నిర్ధారం చేస్తారు హండ్రెడ్ పర్సెంట్గా అవి ముందు పెడతాం ప్రజలకు కూడా తెలియపరచాలి ప్రజలకు కూడా ఈరోజు బ్యాంకులో జరిగినా ఏది జరిగినా కూడా ప్రజల దృష్టికి కూడా తెలియపరచాల్సిన అవసరం మా మీద ఉంది ప్రజలకు కూడా ఏ గ్రూపులు వచ్చారు ఎవరు తీసుకున్నారు ఏ బ్యాంకులో తీసుకున్నారో కూడా ప్రజలకు కూడా తెలియపరుస్తాం వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటాము ఉంటే సస్పెండ్ చేస్తాం